అక్క, మన ఇంట్లో అందరికంటే తెలివైన దానివి అంటారు కదా, పాతకాలంలో సామెత ఒకటి చెప్తాను, సేమ్ యాజ్ it is ఉండేది ఒకటి చెప్పు అక్క.
తప్పకుండా చెప్తా, ఏం అడుగు.
అక్క, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడు. దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేది ఒకటి సామెత చెప్పు అక్క, చూద్దాం నీకు ఎంత తెలివి ఉందో.
ఏంది నన్నే పరీక్షిస్తావా? నాకు తెలియదు అనుకున్నావా? లాంగ్ బెల్ కొట్టి 10 నిమిషాలైనా సుత్తి సారు క్లాస్ వదలడు అనేసి భలే నవ్వుకుంటాంటిమి. భలే అడిగినావే సామెత. ఇది నీ అక్క టాలెంట్.
అక్క, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అక్క. తమ్ముడికి అక్క అంటే ఆ మాత్రం ఉండాల్సిందే.
ప్రశాంతి, అనిల్తో పనుందమ్మా, ఇంతసేపైనా కనిపించలేదు.
ఏ అనిల్, ఎక్కడ పోయింటివి ఇంతసేపు? నీతో చాలా పని ఉంది తెలుసా?
అబ్బా, అదే ఆ పోస్ట్ మ్యాన్ ఆట ఆడేకి పోయింటికా.
అయ్యో ప్రశాంతి, పోస్ట్ మ్యాన్ ఆటంట. ఉత్తరాలేవి మరి?
అదేందిరా, లెటర్ లేకుండా పోస్ట్ మ్యాన్ ఆట ఏంది?
అయ్యో ప్రశాంత్ అక్క, నేనేం తిక్కోని కాదు. లలితక్కవి లవ్ లెటర్లు అన్నీ ఉంటాయి కదా కట్టకట్టిండేటివి, అవన్నీ తీసుకొని ఇంటింటికి పోయి పంచొచ్చిన.
ఏంది, నా లవ్ లెటర్స్ అని పంచినావా? కొంప ముంచితివి కదరా నువ్వు.
అరే అనిల్, మంచి పని చేసినావురా. ఇంకా ఏమన్నా ఉంటే జిరాక్స్ చేసుకుని ఊరంతా పంచి రాపోరా.
అవును కదక్క, ఇంక రేపు నుంచి నీ లెటర్లు ఉన్నాయి, అవి పనిచేస్తాలే. ఇంకా ఈ పొద్దు లలితక్క పని అయిపోయి రేపు నీ పని అయిపోతాయి. బాయ్.
అరే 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 అనిల్ ఆగురా, అందరి కొంపలు ముంచేటట్లున్నావు నువ్వు.
వేసేసాడు, బాగా వేసేసాడు.